రైతులు, ప్రజలు, ప్రభుత్వ ఆకాంక్షలకు అనుగుణంగా బ్యాంకుల నిర్ణయాలు ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్షించారు. వ్యవసాయ సీజన్ చివర్లో రుణాలు ఇవ్వటం వల్ల రైతులకు ఎలాంటి ఉపయోగం ఉండదన్నారు. బలహీన వర్గాలకు బ్యాంకులు బాసటగా నిలవాలని, రాష్ట్రంలో నైపుణ్యాభివృద్ధికి ఆర్థిక తోడ్పాటు ఇవ్వాలని కోరారు. అమరావతి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో బ్యాంకుల ప్రధాన కార్యాలయాలు పెట్టాలన్న సీఎం P4లో బ్యాంకర్లు భాగస్వాములు కావాలని కోరారు. అమరావతి సచివాలయంలో 232వ రాష్ట్రస్థాయి బ్యాంకర్ల సమావేశం నిర్వహించిన ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వ ప్రాధాన్యాల్ని వివరించారు. వ్యవసాయం, ప్రాథమిక రంగాలు, చిన్న మధ్యతరహా పరిశ్రమలు, స్వయం సహాయక సంఘాలకు రుణ వితరణ లక్ష్యాలు, గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకింగ్ సేవలపై సీఎం సమీక్షించారు. రైతులు, ప్రజలు, ప్రభుత్వ ఆకాంక్షలకు అనుగుణంగా బ్యాంకుల నిర్ణయాలు ఉండాలని సీఎం స్పష్టం చేశారు. వ్యవసాయ సీజన్ చివర్లో రుణాలు ఇవ్వటం వల్ల రైతులకు ఎలాంటి ఉపయోగం ఉండదన్నారు. ఖరీఫ్లో సగం సమయం గడిచిపోయిందని, ఈ పాటికే రైతులకు రుణాలు ఇవ్వాల్సి ఉందన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ కార్పొరేషన్ల ద్వారా రుణాల కోసం వచ్చే దరఖాస్తులను త్వరితగతిన క్లియర్ చేయాలన్నారు. పీఎం సూర్యఘర్ వంటి పథకాన్ని అత్యంత ప్రాధాన్యతాంశంగా తీసుకున్నామని, దీనికి ఎలాంటి ఇబ్బంది లేకుండా సహకరించాలని స్పష్టం చేశారు. బ్యాంకులు పబ్లిక్ పాలసీలు ఎప్పుడూ ప్రజల్ని నియంత్రించేలా కాకుండా ప్రోత్సహించేలా ఉండాలని చెప్పారు. రాష్ట్రంలో చేపడుతున్న మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు, పోర్టులు, ఎయిర్పోర్టులు, పారిశ్రామిక కారిడార్లు, ఇరిగేషన్ ప్రాజెక్టులకు రుణాలు ఇవ్వటానికి బ్యాంకులు ముందుకు రావాలని కోరారు. ఏపీ రాజధాని అమరావతిలో బ్యాంకులు తమ ప్రధాన కార్యాలయాల్ని ఏర్పాటు చేసుకోవాలని, బ్యాంకులన్నీ కలిసి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏర్పాటు చేయాలని సూచించారు. అందుకు అవసరమైన భూమి కేటాయిస్తామని, 2 ఏళ్లలో కార్యాలయాలు నిర్మించాలని కోరారు. వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ విధానంలో భాగంగా వచ్చే ఏడాది మార్చి 8 నాటికి 1,00,000 మందిని పారిశ్రామికవేత్తలుగా చేయాలనే లక్ష్యానికి బ్యాంకర్లు సహకరించాలని కోరారు. వివిధ రంగాల్లో వ్యాపారాలు చేస్తూ స్వయం ఉపాధి పొందుతున్న మహిళలకు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ కార్యక్రమంలో భాగస్వాములను చేస్తామని చెప్పారు. 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్, 5 ప్రాంతీయ కేంద్రాలకు బ్యాంకర్లు సహకారం అందించాలన్నారు. ఆర్థిక ప్రమాణాల విషయంలో ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఏపీలో బ్యాంకులు బాగా పనిచేస్తున్నాయని కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి నాగరాజు ఎస్ఎల్బీసీ సమావేశంలో చెప్పారు. మచిలీపట్నంలో ఆంధ్రా బ్యాంక్ వ్యవస్థాపకులు భోగరాజు పట్టాభి సీతారామయ్య పేరుతో పార్కు, మెమోరియల్ ఏర్పాటు చేస్తామన్నారు.